చిరంజీవి వద్దన్న కథతో బాలయ్య ఇండస్ట్రీ హిట్. తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర కథానాయకులుగా చిరంజీవి, బాలకృష్ణ కొనసాగుతున్నారు. తర్వాత తరం హీరోలు వద్దన్నప్పటికీ వీరిద్దరు మాత్రం పోటాపోటీగా, హోరాహోరీగా సినిమాలు చేస్తూ అభిమానులను అలరిస్తున్నారు. ప్రస్తుతం కుర్ర హీరోలు ఎంతోమంది ఉన్నప్పటికీ వీరిద్దరి సినిమాలు వస్తున్నాయంటే అభిమానుల్లో ఉండే క్రేజే వేరుగా ఉంటుంది. సాధారణంగా దర్శకులు కథను రాసుకున్నప్పుడు వారి దృష్టిలో ఒక హీరో ఉంటాడు. ఆ హీరో బాడీ లాంగ్వేజ్ను దృష్టిలో పెట్టుకొని కథను సిద్ధం చేసుకుంటారు. ఆ కథను హీరోకి వినిపిస్తే కాల్ షీట్లు ఖాళీ లేకపోవడం, కథ నచ్చకపోవడం, కొన్ని మార్పులు చేర్పులు చెబితే దర్శకుడికి ఇష్టం లేకపోవడం లాంటి కారణాలు ఎన్నో ఉంటాయి. అలాగే కోడి రామకృష్ణ మంగమ్మ గారి మనవడి సినిమా కథను ముందుగా చిరంజీవి దగ్గరకు తీసుకువెళ్లారు. అయితే ఆ కథ నచ్చక చిరంజీవి వద్దన్నారు. దీంతో కోడి రామకృష్ణ బాలయ్యకు కథ వినిపించారు. తనకు కథ బాగా నచ్చింది. హీరోయిన్గా సుహాసినిని ఎంపిక చేశారు. భార్గవ ఆర్ట్స్ పతాకంపై దీన్ని నిర్మించారు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. బాలకృష్ణకు తిరుగులేని ఇమేజ్ను కట్టబెట్టింది. తెలుగు సినీ చరిత్రలో తనకు కూడా ఒక పేజీని మంగమ్మ గారి మనవడి సినిమా దక్కించుకుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. తర్వాత విషయం ఏంటంటే, ఈ సినిమా చేయలేకపోయినందుకు చిరంజీవి ఎప్పటికీ బాధపడుతుంటారు. తన సన్నిహితుల దగ్గర కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు. అంత మంచి సినిమాను వదులుకున్నానే అని బాధపడుతుంటారట. ఏదేమైనప్పటికీ కొందరు హీరోలు వద్దన్నవి మరికొందరు హీరోలకు వరంగా మారతాయి. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర సినిమా చేస్తుండగా బాలయ్య బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. Thanks friends. Okay.